నమస్తే, welcome to politicalkeynews. ఈరోజు మనం సంగారెడ్డి జిల్లాలోని ఊచనెల్లి గ్రామంలోని యువ రైతు విష్ణు గారి దగ్గరికి వచ్చామండి. వారు బర్ల ఫామ్ వేసి లాభాల బాటలో సాగుతున్నారు. వాళ్లకు బర్ల ఫామ్ వేయాలనే ఆలోచన ఎలా వచ్చింది, వాళ్ళకు షెడ్డుకి ఎంత ఖర్చు అయింది ఏందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అన్న విష్ణు అన్న.
నమస్తే నమస్తే అన్న.
అన్న, మీరు ఈ బర్ల ఫామ్ వేయడానికి గల ఆలోచన ఎలా వచ్చిందన్న మీకు?
అంటే లాక్డౌన్ క్రమంలో కరోనా పీరియడ్లో కంపెనీలు నేను ప్రైవేట్ ఎంప్లాయీగా దానికి అల్ఫా కంపెనీ, ఏఎల్ఎఫ్ కంపెనీలో పనిచేయడం జరుగుతుంది.
ఓకేనా.
ఆ క్రమంలో కంపెనీలు నడుస్తాయా నడవాయా అని మేధావులు దానికి ఈ విధంగా నడిస్తే ఒక 3-4 ఏళ్ళు ఇండస్ట్రియల్ స్తబ్దత ఏర్పడుతుంది అని చెప్పడం వల్ల, అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండాలి అనే ఉద్దేశంతో డైరీ ఫామ్ పాడి పరిశ్రమ దానికి వెళ్ళి పెడితే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో డైరీ ఫామ్ పెట్టడం జరిగింది. అంటే గతంలో మా పెద్దవాళ్ళ దగ్గర 2 ఆవులు 2 బర్రెలు ఎప్పటి గేదెలు ఉండేటివి.
ఓకే.
ఆ విధంగా నడిపేయడం జరిగింది డైరీ ఫామ్ పెట్టడం.
ఆహా. ఆహా. ఓకేనా, ఈ బర్ల ఫామ్ వేయడానికి మీకు గవర్నమెంట్ నుంచి ఏమైనా సబ్సిడీ అందిందా లేకపోతే మీరు సొంతంగా వేసుకున్నారా?
అంటే సొంతంగా తీసుకోవడం జరిగింది. పైలా స్టార్టింగ్ మొత్తం పెట్టుబడి సొంత పెట్టుబడితోనే రావడం జరిగింది.
ఓకే.
వచ్చినాక ఆ విధంగా ప్రభుత్వం దగ్గరికి నేను మ్యాక్సిమం లోన్ ఏ విధంగా తీసుకోవాలని ఒక గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, సరే డైరీ ఫామ్ అయితే పెట్టడం జరిగింది, ప్రభుత్వం దగ్గర ఏమైనా సబ్సిడీ నిధులు ఉన్నాయా, లోన్ ఎట్లా అప్రూవల్ కావాలని అడిగితే ఆయన ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ PMEGP కింద లోన్స్ ఉంటాయి, నువ్వు పెట్టండి, మీకు సపోర్ట్గా ఇవ్వడని ప్రభురాజ్ సార్ స్మాల్ ఇండస్ట్రియల్ ఏరియా ఆయన దగ్గరికి పోవడం వల్ల ఆయన ఒక శివకు చెప్తే ఆయన దగ్గరకు పోయి అన్ని డాక్యుమెంట్ ఇచ్చి నా భూమి మార్కెట్ చేసి ఒక 33 లక్షలు యూనియన్ బ్యాంకులో లోన్ తీసుకోవడం జరిగింది.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
13 లక్షలు సబ్సిడీ రావడం జరిగింది.
Okay.
అంటే సుదీర్ఘ కాలంలో నీ లోనుకు అంటే 3 ఏళ్ల తర్వాత పోవడం జరిగింది.
Okay.
పెట్టినాక సొంత పెట్టుబడితో పెట్టినాక 3 సంవత్సరాలు అయినాక లోన్ పోవడం జరిగింది. ఆ లోన్ చేసే క్రమంలో మ్యాక్సిమము ఒక రైతు ఒక డైరీ ఫామ్కు లోన్ గురించి పోతే బ్యాంకులు సున్నితంగా ఆలోచించడం జరుగుతుంది.
Okay. Okay.
ఆ ఎన్ని కష్టాలు అంటే ఒక రైతు పోయి డైరీ ఫామ్ పెడుతున్నప్పుడు ఒక లీగల్ డాక్యుమెంట్ చేసుకోవడానికి ఒక యూనియన్ బ్యాంక్ నుంచి ఒక లాయర్ ఉంటాడు.
ఓకే.
ఈ ఎస్టీ ఎస్సీ బీసీలకు వచ్చేటి ప్రభుత్వం ఇచ్చిన భూములు అవి చిన్న చిన్నవి ఉండడం వల్ల ఏమవుతుందంటే కరెక్ట్ మెన్షన్ చేసేటప్పుడు డాక్యుమెంట్ కరెక్ట్ ఉండవు.
ఓకే.
ఆ క్రమంలో 2 days 3 days అయ్యే పని 6 నెలలు సంవత్సరం కొద్ది పొడిగిస్తూ ఉంటారు.
Okay. Okay.
ఆ విధంగా అంటే బ్యాంక్ వాళ్ళది ఇవ్వాలని ఉద్దేశం ఉన్నా లీగల్ అడ్వైజర్తో ఇబ్బందులు ఉంటాయి.
ఆ.
ఆ తర్వాత బ్యాంకులు హెడ్ ఆఫీస్ పోవడం వల్ల వీళ్ళు కడతారా కట్టరా అన్న ఒక్కొక్క దానికి అన్ని చేయడం వల్ల నాకు 1.5 ఇయర్ పట్టింది లోన్.
Okay okay okay.
చాలా అనేక కష్టాలతోనే నేను లోను దానికి పెద్దవాళ్ళు ఆఫీసర్ ఫోన్ చేసి ఓ యువకులకు దానికి వెళ్ళి ఈ విధంగా మోటివేట్ చేయాల్సింది, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది అని చెప్తే లోన్ బ్యాంక్ మేనేజర్వి సహకరించారు, ఫీల్డ్ ఆఫీసర్ సహకరించారు. టైం పట్టింది.
అంటే అప్పటిదాకా మీరు సొంత పైసలు పెట్టినామన్నారు కదన్న, సొంత పైసలు ఎంత పెట్టిండ్రు మీరు?
నేను సొంత పైసలు ఈ షెడ్ నిర్మాణం చేయడానికే మ్యాక్సిమం లాక్డౌన్ టైంలో 5 లక్షల పెట్టుబడి పెట్టడం జరిగింది. అప్పుడు కొద్దిగానే ఉండేది.
ఓకే ఓకే.
అప్పుడు దానికల్లా 15 బల్లకే కెపాసిటీ.
15 వందలు. ఓకే.
ఆ తర్వాత నేను లోనుకు అప్రూవల్ పోయేటప్పుడు 50 బల్ల కెపాసిటీ పెంచుదామని మొత్తం సింగిల్ ఫుట్ బుడ్డి, దానికి వెళ్ళి కరెంటు, దానికి వెళ్ళి అన్ని తీసుకోవడం వల్ల దానికి 13 లక్షల ఖర్చు వచ్చింది నాకు.
మొత్తం 13 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసిండ్రు మీరు.
13 లక్షల ఇన్ఫ్లేషన్.
అప్పుడు మీరు 13 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసిన కదన్న, మీకు పాల దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉంది అప్పుడు?
దిగబడి అంటే పొద్దున సాయంత్రం కలిపి పొద్దున దానికల్లా 100 లీటర్స్, సాయంత్రం ఒక అంటే మ్యాక్సిమం ఎవరేజ్గా 200, 210 లీటర్లు దిగుమతి చేయడం జరిగింది.
ఓకే.
అంటే ఇక్కడ వచ్చేటోళ్ళకి ఏమైందంటే లేబర్తో ఇబ్బంది.
లేబర్స్. ఓకే.
ఇక్కడ మనం లోకల్ వాళ్ళ కంపెనీ ఎంప్లాయ్ చేసుకుంటూ వచ్చి డైరీ ఫామ్ కాడైతే ఉండి చేయలేని పరిస్థితి.
అవునవును.
కాబట్టి నేను లేబర్ మీద వాళ్ళ మీదనే ఇంపార్టెంట్ ఇచ్చి నేను నడిపించేవాడిని నేను.
ఓకే.
ఆ విధంగా లేబర్తో అనేక మనం కొత్త కొత్తగా వచ్చినప్పుడు కొన్ని అనుభవాలు ఉంటాయి, చిన్న చిన్న మిస్టేక్లు జరుగుతూ ఉంటాయి.
అవునవును.
ఆ విధంగా బళ్ళు కొనుగోలు చేయడానికి పోయినప్పుడు, గుజరాత్ పోయినప్పుడు ఒక మధ్యతరగతి వల్ల అతను పరిచయం చేసుకొని పోవడం జరిగింది.
ఓకే.
చేయడం వల్ల అక్కడ ఏంటి, బర్రె మనం ఎంత కొనాలి, ఈ బర్రె కెపాసిటీ ఎంత ఉన్నది అని మనకు తెలియలేని పరిస్థితి.
ఓకే.
అంటే మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళవి దానికి మనం మోసం చేసే తత్వం ఉంటుంది.
అంటే ముందు దీనిపైన మంచి అవగాహన తీసుకున్న తర్వాతనే పెడితే బాగుంటుంది.
ఆ డైరీ ఫామ్ ఎవరైతే యువకులు రావాలి, ముందు డైరీ ఫామ్ పెట్టాలని అనుకున్నప్పుడు మనం సొంతంగా కష్టపడితే లాభాలు ఉన్నాయి, లేదా లేదు.
అవును.
మనం అందరం లేబర్ మీద పెట్టుబడి పెట్టి లేబర్ మీద ఆధారపడి ఉంటే డైరీ ఫామ్ నష్టాల్లో గులుకపోతుంది.
ఓకే.
అదే విధంగా ఇప్పుడు వచ్చేటల్లకనే ఏమవుతుందంటే zahirabad కాడ ఈ విధంగా మార్కెట్ ఉన్న పాల కేంద్రాల్లో పెట్టడం వల్ల విజయ డైరీ కానీ, అదే విధంగా దానికి వెళ్ళి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టడం వల్ల ఆసన్ కంపెనీ కానీ రైతులకు ఏ విధంగా దానికి వెళ్ళి అవగాహన తీసుకొచ్చి బెనిఫిట్ పొందాలి, ఇలా పాడి పశువులకు దానికి ముందు తీసుకుపోవాలన్న ఆలోచన ప్రభుత్వ అధికారులు చేయలేరు, ఇక్కడ ప్రైవేట్ సంస్థమే ముందు రాలేని పరిస్థితి.
అంటే వాస్తవానికి మనము వాళ్ళకి పోయి అడిగితేనేమన్నా చెప్తారు కదా, మీరు పోయి అడిగే ప్రయత్నం ఏమైనా చేసినా మరి?
అవును, నేను maximum Harsan company HR manager 2 times 3 times నేను రిక్వెస్ట్గా ఏరియా తరపు నుంచి ఆఫీసర్ తరపు నుంచి ఫోన్ చేయడం జరిగింది.
ఓకే.
సార్ ఇక్కడ మీరు ఇండస్ట్రీ పెట్టేటప్పుడు ఒక ఇండస్ట్రీ ఏరియా పెట్టే ఏమైనా యజమాని ఉంటారో కార్పొరేట్ ఉంటారో వాళ్ళు మంచి ఆలోచన ఇండస్ట్రీ పెట్టాలని ఆలోచిస్తారు. ఇక్కడ భూములు లోకల్ వాళ్ళ భూములు తీసుకునేటప్పుడు కానీ కరెంటు ప్రభుత్వం నుంచి ఒక అఫిడవిట్ నేను ఒక ప్రాజెక్టు ఇప్పుడు చేసేటప్పుడు ఈ ఇండస్ట్రీ పెడితే ఈ లోకల్ వాళ్ళకి ఈ విధంగా బెనిఫిట్ ఉంటుందని ప్రతి గవర్నమెంట్ దగ్గర ఒక వేది దానికి రిప్యుటేషన్ అనేది ఉంటుంది.
ఓకే.
ఉన్నప్పుడు నేను మ్యాక్సిమం అడగడం జరిగింది, ఈ విధంగా మీరు అంటే ఇక్కడ దానికి ప్రొడక్ట్స్ రన్నింగ్ చేస్తూ ఉంటే ఇక్కడ పాల ఉత్పత్తి దిగుబడి జరుగుతుంది, ఆ పాల ఉత్పత్తి వల్ల రైతులందరూ బాగుంటారు, ఇక లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయంటే ఎలా రాసిన కంపెనీ ఈ రోజు లేకుండా రేపన్నా కదా వస్తుంది కదా అనే ఉద్దేశంతో మనం పెట్టందాడు దానికి వెళ్ళి అవగాహన తీసుకురానికి డైరీ ఫామ్ సక్సెస్ కానీ మా 1 year 1.5 year పడుతుంది.
ఓకే.
అప్పటిదాకా విజయ డైరీ కానీ ప్రైవేట్ దానికి వెళ్ళి ఆసన్ కంపెనీ కానీ డెవలపింగ్ జరుగుతుంది, అప్పటికి మనం లాభాల్లో పోతామన్న ఆలోచనతోనే డైరీ ఫామ్ రావడం జరిగింది.
ఓకే, వాళ్ళు తీసుకుంటారనే ఆశతోనే మీరు డైరీ ఫామ్ పెట్టారు మొత్తం మీద.
ఆ డైరీ ఫామ్ పెట్టడం జరిగింది.
ఓకే ఓకే మళ్ళీ ఒకసారి ఆఫీసర్లతో మీరు అప్రోచ్ అయ్యి వాళ్ళకు.
రిప్యుటేషన్ బి రాయడం జరిగింది. మన రీసెంట్ గా కలెక్టర్ ఆఫీస్ పోవడం జరిగింది.
ఓకే.
కలెక్టర్ దానికి ఈ విధంగా ఇబ్బంది ఉంది మేడం అని చెప్తే ఆమె అక్కడ ఉన్న దానికి విజయ డైరీ డిస్టిక్ ఆఫీసర్ కు పిలిపించి మాట్లాడి ఇది ఏముంది సమస్య, దానికి ఇలా పరిష్కరించినట్టు చూడండి, రైతులు బాగుంటేనే మనం బాగుంటామని ఆమె స్థానికులంగా స్పందించడం జరిగింది.
ఉమ్. ఓకే.
కానీ ఆఫీసర్లు ఇక్కడ లోకల్ గా దానికి ఏం జరుగుతుందని వాళ్ళన్నీ గమనించారు కదా. ఏదైనా రైతు ముందు పోయినప్పుడు రిప్యుటేషన్ ఇచ్చి సార్ ఈ సమస్య ఉందని చెప్పినప్పుడే వాళ్ళు దృష్టి పెట్టగలుగుతారు.
అవును.
ప్రభుత్వ ఉద్యోగాల్లో తప్ప నేను అంటలేను.
అవును.
ఇక్కడ ఉన్న ఏదైతే డైరీ ఫామ్ పెట్టిన యువకులు ఉన్నారో కానీ వాళ్ళకి ఏంటిదంటే పొద్దుగాల లేచి సాయంత్రం దాకా 1 లీటర్ పాలు ఉత్పత్తి చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో అనేది వాళ్ళకి డైరీలోనే దానికి సమయం గడిచిపోతూ ఉంటుంది.
ఉమ్.
ఒకవేళ ఒక రోజు 2 రోజులు దానికి ఎవరికైనా పెట్టిపోదంటే నమ్మలేని పరిస్థితి.
ఓకే.
కాబట్టి రైతులు మేము ఏదైతే పెట్టుబడి పెట్టినామో మేము ప్రభుత్వానికి పోయి అడిగితే తొందరగా కాదు, ఈ సమయం వృధా కాదు అనే ఉద్దేశంతో చాలా మందితో నేను అభిప్రాయాలు తీసుకుంటే అదే చెప్పడం జరిగింది.
ఓకే.
నేను అప్పుడేం ఆలోచించిన అంటే సరే వృధా అనేది ఎప్పుడు ఉండదు, ఒక స్టెప్ మనకు జరిగిన నష్టం ఉన్నప్పుడే మన ప్రభుత్వ అధికారుల దగ్గర పోయి చెప్పినప్పుడే ఆ సమస్య ఈ రోజు కాకపోయినా రేపటికైనా మనకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో పోవడం జరిగింది. అందరూ చాలా రైతులు దానికి ఫోన్ చేసి మాట్లాడి అందరూ దానికెళ్ళి సరే మంచి ఆలోచన ఇది, ఎవరు దానికెళ్ళి ముందు రాలేదు, ముందుకు వచ్చిన అందరూ సపోర్ట్గా ఇవ్వడతామని చెప్పడం జరిగింది. సరే స్వాగతం. అది మనకి ఈ రోజు లేకున్నా రేపన్నా కనీసము ఆలోచించాల్సింది.
ఉమ్.
ఎందుకోసం అంటే ఈ డైరీ ఫామ్ గురించి ప్రభుత్వం మనం ఆలోచించకపోతే పాలు ఎవ్వరికైనా పాలు పెరుగు కంపల్సరీ కావాల్సింది, నిత్య వస్తువులో ఇదొక వస్తువు. కాబట్టి రైతులు బాగుండకపోతే మన పాలు తాగాలంటే కల్తీ జరిగింది అనుకో, ఆరోగ్యాలు ఎందుకు ఖరాబ్ అవుతున్నాయి ఈ రోజులల్లా?
అవునవును, పాల కల్తీ వల్ల చాలా ఆరోగ్యం.
ఇప్పుడు zahirabad కాన్స్టిట్యూన్సీలో మామూలుగా మనం లెక్కేసుకుంటే 5 లక్షల పబ్లిక్ అనుకుందాం, ఓటర్స్ 5 లక్షల పాలు ఉత్పత్తి జరుగుతుందా zahirabad ప్రాంతంలో?
ఉమ్.
లేదు లేదు, బయట రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నాయి.
బయట రాష్ట్రాలు ఉంటే కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళి telangana ఉద్యమం ఎందుకోసం జరిగింది? నీళ్లు, నియామకాలు, ఉద్యోగాల గురించి కదా జరిగింది వాస్తవానికి. కాబట్టి బయట రాష్ట్రాలకి వెళ్ళి ఎప్పుడు కొనుగోలు చేయాలి ప్రభుత్వము? ఇక్కడ దిగుబడి లేకపోతే అప్పుడు మనకి ఎన్ని అవసరం ఉంటాయో అన్ని కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వం వచ్చినాక కలిసి అప్పుడు ఆ ఉన్న ప్రభుత్వానికి ఎవరు రిక్వెస్ట్ చేయలేరు.
ఓకే.
కాబట్టి నేను ఇప్పుడు అన్ని రకాలుగా నేను ఒక నా 5 ఏళ్ళు 6 ఏళ్ల నుంచి పెట్టుబడి పెట్టినాక నేనంటే ఒక ఉద్యోగస్తులు ఉన్నా కాబట్టి నేను ఆర్థికంగా నాతో పాటు ఎంతో మంది డైరీ ఫామ్ పెట్టిన వాళ్ళు లాస్ వచ్చి భూములు అమ్ముకొని ఊరేసుకొని చచ్చిపోయిన రోజులు ఉన్నాయి కొంతమంది రైతులు.
ఓకే ఓకే.
అన్నప్పుడు ఈ డైరీ ఎందుకు నడిపిస్తారని మా డాడీ మా మమ్మీ చాలా మంది చెప్పడం జరుగుతుంది. ఎందుకు పెట్టినవరా నాయన ఈ డైరీ లాస్ వస్తున్నది తీసేయ అంటే, మనం తీసేయడం వల్ల ఎదుటోళ్ళు నాతో పాటు చాలా మంది డైరీ పెట్టిన వాళ్ళు ఇప్పుడు యువకులు నాతో ఆదర్శంగా తీసుకొని వచ్చేటోళ్ళు ఒకళ్ళ ఏమి ఆదర్శంగా ఇవ్వగలుగుతా నేను?
అవును.
కాబట్టి ఏదో ఒకటి మనం పెట్టుబడి పెట్టడం వెంటనే లాభాలు ఆశించాల్సింది లేదు, సమయం పడుతుంది. దానికి ఏ విధంగా సెట్ చేయాలి? ఇప్పుడు ఉన్న ఆర్సన్ కంపెనీ కానీ విజయ డైరీకి కానీ నాకున్న సాయశక్తుల వరకు రిక్వెస్ట్ చేశాను నేను.
ఓకే.
మంచి రోజులు వస్తాయని ఆశిస్తాం. కానీ డైరీ ఫాము యువకులు రండి, రాకుండా దాన్ని ఎందుకు వస్తామంటే ప్రభుత్వ ఉద్యోగాలు అన్ని రంగాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయని టీచర్ జాబులు కొన్ని జాబులు తప్ప కానీ అన్ని రంగాల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వగలుగుతుందా?
దొరికాయి అన్నాడు.
ఎకర భూమి 2 ఎకరాల భూమి ఉన్నవాడు చదువుల పిల్లల పేరు మీదనో లేకపోతే పెద్దల చదువుల పేరు మీదనో అమ్ముకోవడం జరుగుతున్నది. ఒక రైతుకు 2 ఎకరాల పొలం ఉన్నోనికి ప్రభుత్వం దానికి వెళ్ళి 2 గీతలు ఇస్తే ఆ ప్రభుత్వం కూరగాయలు ఏదో పెట్టుకొని అని గిట్టుబాటు రావడం వల్ల ఏమవుతుంది, ఒక ఉద్యోగం కల్పించినట్ల వాళ్ళు ఆ కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతుంది.
అవును అవునండి. ఓకే
ఇది ఇక్కడ విజయ డైరీ మోటివేషన్ చేయాల్సింది.
okay okay
కాబట్టి మా సెంటర్కి అవగాహన ఉన్న వాళ్ళకు, చేతమన్న వాళ్ళకు ఏ ఇక్కడ స్థానికంగా ఏ ఆఫీసర్ దగ్గర పోతే మాకు సహకారం దొరుకుతుంది.
okay okay
అనేక దానికి 5 ఏళ్ళ నుంచి నేను ఓపికతోని అందరి దగ్గరికి పోవడం జరిగింది. చాలా కష్టాలు ఉన్నాయి డైరీ ఫామ్లో, కానీ ఈ కష్టాన్ని దానికి వెళ్ళి ప్రతి ఒక్క రైతు కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్క ఆఫీసర్ కానీ ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్ కానీ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, మనం పైన రైతుల మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
okay ఓకే అన్న, మనము మా ఛానల్ తరపు నుంచి ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తామన్నా. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ షెడ్లో ఎంతమంది లేబర్ పనిచేస్తున్నారన్న?
ఈ షెడ్లో దానికి వెళ్ళి పశువుల దగ్గర పనిచేసే వాళ్ళు ఇద్దరు, అంటే పశువులకు మేత నరకడానికి తీసుకురానికి ఇద్దరు, నలుగురు 4 మెంబర్స్ ఒకరికొకరు పనిచేస్తున్నారు ఈ డైరీ ఫామ్లో.
ఓకే. ఇక్కడ మన సైడ్ వాళ్ళు పనిచేస్తున్నారా, ఇక్కడ వేరే రాష్ట్రం వాళ్ళు?
లోకల్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, బీఆర్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఓకే ఓకే. ఇలా మొత్తం షెడ్లో ఆవులు ఎన్ని ఉన్నాయన్న, బర్రెలు ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఆవులు 4 ఆవులు ఉన్నాయి, దానికి వెళ్ళి 22 బళ్ళు ఉన్నాయి.
క్రాసింగ్ సంబంధించి మీరు ఇక్కడనే చేపిస్తారా, ఏమన్నా వేరే side?
లే, క్రాసింగ్ ఇక్కడనే చేపిస్తాను, డాక్టర్ వస్తాడు దానికి.
Okay
ఎందుకోసం అంటే క్రాసింగ్ చేస్తే అడవి లేదు మేపటానికి.
okay
ఒక గేదెను మనం కట్టి డైరీ ఫామ్ ఉంచాలంటే డైలీ 300 ఖర్చు ఉంటుంది.
okay okay
ఆ ఖర్చు వల్ల ఏమవుతుంది, మనకు డైలీ పాలు ఉత్పత్తి రాకపోతే డైరీ నష్టాలు కూలుకోపోతుంది. ఇది రైతులు గమనించాల్సింది ఉన్నది.
okay
ఎందుకంటే గతంలో అప్పుడు 2 పశువులు 3 పశువులు ఉంటే ప్రభుత్వ ఫారెస్ట్ ఏరియా చాలా ఉండేది.
okay.
ఇప్పుడు ఇండస్ట్రీ రావడం వల్ల ఏమైంది, ఎక్కడ అడవి లేకుండా పోయింది.
అవునవును.
ఇప్పుడు డైరీ ఫామ్లో బర్రెను కట్టేయాలంటే 5 కేజీల దాన పెట్టాలి, 50 కేజీల దానికి పచ్చి మేత, ఎండి మేత, 25 కిలోల ఎండి మేత, పచ్చిక మేత వేసుకోలేకనే 300 ఖర్చు.
ఓకే ఓకే.
అది 9 నెలలు మనం దానికి వెళ్ళి దానికి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు 9 నెలలు పెట్టాలంటే డైలీ 300 అంటే నెలకు 9,000 1,00,000 రూపాయల బర్రె. ఏ విధంగా గిట్టుబాటు ధర వస్తుంది? ఆ ఉద్దేశంతో నేను ఏం చేస్తా అంటే 6 months 7 months పాలు ఉత్పత్తి చేసుకొని ఈ రైతులకు ఎవరైతే ఇండివిజువల్గా ఒక్కొక్క రైతు దానికి వెళ్ళి పోయి బాధల్లో కొన్నిటి బాధలు మా దగ్గరికి వచ్చి రైతు బర్రె యాక్టివ్గా ఉంది మంచిగా ఉంది అంటే 60-65 వేలకు ఆ రైతులకు అమ్మడం జరుగుతుంది.
ఓకే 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 అన్న, ఇప్పుడు పచ్చిమేత అని చెప్పేసి అన్నారు కదా, పచ్చిమేత ఎక్కడి నుండి తెస్తారు మీరు?
ఆ విధంగా. లేదు, నేను నా దగ్గర పొలం ఉంది, ఒక 3 ఎకరాల పొలం నా సొంత పొలం ఉంది. 3 ఎకరాల పొలం కౌలు తీసుకోవడం జరిగింది. 6 ఎకరాల పచ్చి మేత వేస్తాను, పచ్చి మేతని వేస్తాను.
మొత్తం 6 ఎకరాలు మొత్తం పచ్చిమేతనే ఉందా? ఎండు మేత ఎక్కడికి వెళ్ళి తెస్తారన్న మరి మీరు?
ఎండి మేత మన దగ్గర బయలు పంటలు పండటానికి పొలం ఉంది ఇంకా 3 ఎకరాలు.
ఓకే.
అలా సొప్ప, శనగ పొట్టు ఇలా పెట్టుకొని అది స్టాక్ పెట్టుకోవడం జరుగుతుంది.
దానా ఎక్కడికి వెళ్ళి తెస్తారన్న మరి?
దాన నాకు అంటే మా బిదరికెళ్ళి వస్తుంది. ఆ బిదరోళ్ళు ఏంటిదంటే అక్కడ నాగపూర్కెళ్ళి తీసుకొస్తాడు ఆయన.
ఏ ఏ దానా తెస్తారన్న మీరు?
అంటే నేను మక్క జ్యూస్ తయారవుతుంది కదా మక్కది, అది తెప్పిస్తా వేస్టేజ్ కొద్దిగా.
ఓకే. ఇంకా?
మళ్ళా మక్క పిండి తెప్పిస్తా.
ఓకే ఓకే.
మక్క కల్లి చెక్క వస్తుంది. కల్లి చెక్క అంటే మనము పత్తులు పండిస్తారు కదా రైతులు, ఆ నూనె తీసినాక వేస్టేజ్ ఏదైతే వస్తుందో అది కొనుగోలు చేస్తాం.
అవునవును. ఓకే.
ఆ తర్వాత కంది, ఇప్పుడు కంది దానికి వేస్టేజ్ ఉంటుంది కదా, పప్పు తీసినాక వేస్టేజ్ ఉంటుంది కదా, అది తీసుకొని వస్తాం.
కంది, ఓకే. అవునవును. అవును.
ఆ గోధుమ తవ్వు, ఈ మూడు కలిపి పెట్టడం జరుగుతుంది.
ఓకే అవును.
అది తప్పదర రేట్లు మ్యాక్సిమం అంటే ఇప్పుడు మన ఏదైతే పప్పు దినుసులు ఎంత కొంటున్నామో అది అంతే రేటు కొనడం అవసరం వస్తుంది.
Okay okay
private వ్యవస్థ ఎట్లా అంటే వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు పెంచేస్తున్నారు.
ఓకే.
అదే రైతు దానికి ఒకవేళ 80 రూపాయల లీటర్ పాలు కొనండి అని చెప్తే ఎవరు కొనుంటే లేని పరిస్థితి ఉంది జరాల ప్రాంతంలో.
ఈ దానా గవర్నమెంట్ సబ్సిడీ ఏం రాదన్న మీకు మరి?
గవర్నమెంట్ సబ్సిడీ విజయ డైరీలో వస్తుంది. విజయ డైరీకి వచ్చిన సబ్సిడీని దానికి ఇంతవరకు దాకా మూవ్మెంట్ చేయలేరు.
Okay okay
ప్రభుత్వం దానికి దాని మీద సబ్సిడీ ఏమి ఇయ్యది మనకు.
okay okay.
ఆ విజయ డైరీలు ఇస్తుంది, కానీ ఆ విజయ డైరీ మూవ్మెంట్ చేస్తలేదు.
Okay okay.
విజయ డైరీ పెట్టడం వల్ల మంచి ఉద్దేశంతో పెట్టారు. అప్పుడున్న పెద్ద ఏదైతే దానికి వెళ్ళి పొలిటికల్ లీడర్లు ఉన్నారో మంచి ఉద్దేశంతో ఇది రైతులకు చాలా మేలు జరుగుతున్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది ఇక్కడ. కానీ అది కరెక్ట్ ఉన్న ఇక్కడ ఉన్న అధికారులు అది మూవ్మెంట్ చేస్తలేదు.
Okay అన్న, ఇప్పుడు ఒక్కొక్క ఆవుకైనా బర్రెకైనా మీరు ఎంత మోతాదులో దానా వేసే అవకాశం ఉందన్న?
ఒక్క మ్యాక్సిమం అంటే ఒక బర్రెకు దానికి 5 కేజీ దానైతే కంపల్సరీ 5 కేజీలు దానైతే పెట్టాల్సింది.
ఓకే.
పొద్దున 5 కేజీలు, సాయంత్రం 5 కేజీలు.
ఆ,
అంటే పెట్టకపోతే ఎందుకోసము అది చాలా మంది అంటారు దాన పెట్టకపోతే పాల దిగుమతి రాదు కదన్నా అని అంటారు. అంటే వాస్తవానికి రాదు.
ఉమ్,
ఎందుకు రాదు అంటే చాలా మంది కానీ మేతేసి పాలు పిండాలి అని చెప్తారు.
అవును.
మేతేసి పాలు పిండడం వల్ల ఏమవుతుందంటే పశువు ఒకటే రకంగా తింటే బర్రె యాక్టివ్గా ఉండదు.
ఉమ్, ఉమ్,
మన ఎండి సొప్ప పచ్చి సొప్ప వేసినామంటే ఏమవుతుంది, బర్రె కుళ్ళ ఇడవనికి మేనకి వేస్తే అది ఇష్టంకి వచ్చిన గడ్డి తింటది. అది తిన్నప్పుడు దాన్ని బర్రె యాక్టివ్ ఉండగలుగుతుంది.
అవును. అవును.
ఇప్పుడు పెడితే మేము ఏం చేయాలి వచ్చింది, సూపర్ మినిస్టర్స్ దాకా మేత ఒకటే పెట్టాల్సింది, సొప్ప ఒకటే పెట్టాల్సింది. ఈ రెండు వల్ల బర్రె యాక్టివ్ ఉంటుంది, కాల్షియం డౌన్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి మేము ఏం చేస్తాం, దానా విటమిన్స్ ఉంటాయి కాబట్టి దానా పెట్టడం జరుగుతుంది.
ఉమ్,
ఆ దానా ఒక్క దానా ఒక కేజీ 40 రూపాయల కేజీ పడుతుంది.
ఉమ్, ఉమ్.
అంటే ఎంత పెట్టుబడి బర్రె ఒక గీత మంచిగా పాలు ఇవ్వాలంటే 6 నెలలు 7 నెలలు ఇస్తుంది.
ఓకే.
మేము ఒక ఇప్పుడు అప్పుడు గతంలో ఉన్న 5 ఏళ్ళ కింద ఉన్నప్పుడు 85, 85 వేలు 75 వేలకు ఒక బర్రె దొరికింది.
ఉమ్,
ఇప్పుడు అదే పశువుల రేటు పెరిగిపోయింది విపరీతం.
ఓకే.
ఒక్కొక్క పశువుల మన కొనాలంటే బర్రె కొనాలంటే 1,00,000 నుంచి 1,10,000, 1,30,000, 1,50,000కు బర్రె పడుతుంది.
ఓకే అన్న. అన్న, ఇప్పుడు మీ దగ్గర ఎలాంటి రకము ఆవులైన బర్రెలైన ఉన్నాయన్న మరి?
నా దగ్గర క్రాస్ బిట్టు దానికి వెళ్ళి మన లోకల్ అంటే మనం ఏమంటాము అప్పుడు మన దగ్గర పెద్ద మనుషులు బళ్ళు ఆవులు మేపుతుంది కదా, అంటే క్రాస్ బిట్టు చేయించి దానికి మన జవారిదే ఆవులు 2 ఆవులు ఉన్నాయి నా దగ్గర.
అవును. ఉమ్,
అంటే గుజరాత్కి వెళ్ళి తెచ్చినప్పుడు బలరు దానికి వెళ్ళి ముర్రా కొన్ని తీసుకొని వస్తాం.
ఉమ్.
అంటే దూలియా బలరే దానికి వెళ్ళి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాం అన్నమాట.
ఓకే. ఓకే. ఒక్క బర్రె ఎన్ని లీటర్ల పాలు ఇస్తా అన్న అంజదా?
ఇలా బర్రె కెపాసిటీ బట్టి ఉంటుంది దానికి వెళ్ళి. ఎందుకోసము అంటే బర్రె హైట్ ఉంది అనుకో, బర్రె మంచిగా దానికి హెల్తీగా ఉంది అనుకో, బర్రె 5 నుంచి 6 లీటర్లు 7 లీటర్ల మధ్యలో ఇవ్వగలుగుతుంది One time.
ఉమ్, ఉమ్. వన్ టైం అన్న, టూ టైమ్స్ చేయాల్సి? One time. ఆవన్న మరి?
ఆవు దానికి వెళ్ళి నా దగ్గర ఉన్న ఆవు దానికి మన లోకల్గా ఇంటిదే ఉంది కాబట్టి నాకు పూటకు 5 లీటర్లు ఇస్తుంది.
ఓకే అన్న, ఇప్పుడు సమ్మర్ సీజన్ ఉంది కదన్న, సమ్మర్ సీజన్లో వీటికి ఎలాంటి మీరు జాగ్రత్తలు తీసుకుంటారు?
అంటే సమ్మర్ సీజన్ లో దానికి ఫ్యాన్లు పెట్టాను, అక్కడ ఫ్యాన్లు ఉన్నాయి కదా, అక్కడ ఫ్యాన్లు పెట్టాను.
అవును. ఆ,
ఇది ఇక్కడ ఎందుకోసం అంటే సమ్మర్ సీజన్ ఎంత ఫ్యాన్ పెట్టినా గరం ఎక్కువ ఉంటుందని కుళ్ళ ఇడ్స్ పెట్టేశాను అక్కడ.
Okay. Okay.
Rounding హెల్తీగా ఉండాలి.
ఉమ్,
ఒకవేళ గాలి తగలకపోతే బర్రె ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని గాలి మనకు అక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి ఇక్కడ అందుకోసం చెట్లు అక్కడిక్కడ చెట్లు పెట్టడం జరిగింది.
ఓకే. ఓకే. ఈ వీటికి వాటర్ ఫెసిలిటీ ఎట్లా చేస్తారన్న మీరు మరి?
అలా వాటర్ ప్రెసెట్ ఏంటంటే పొద్దున్న లేవందాడు ఏదైతే దానికి బర్రె తినటానికి మేత తినటానికి వేసినాం చూడు, అది పొద్దుగానే క్లీన్ చేసేస్తారు.
ఓకే. ఓకే.
దాని ఏందాడు మొత్తం క్లీన్ చేసేసి అలా 2 గంటల సేపు నీళ్ళు నింపి ఫుల్గా నింపి అలా ఏదైతే మనము బల్లకు మంచిగా తాగటానికి ఉప్పు వేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
అంటే పుష్టిగా నీళ్ళు తాగాలి అనుకుంటే వాటికి ఉప్పు వేసేస్తాం.
ఉమ్,
వేయందడు తాగేస్తాయి, తాగాలన్నా తాగుతాయి.
ఉమ్,
ఉప్పు వేయడం వల్ల మంచిగా హెల్తీగా ఉంటాయి, తాగుతాయి. తాగందడు మళ్ళీ నీళ్ళు కాల్ చేసి జాఫ్ కట్టర్స్ ఉన్నది, మేత కటింగ్ ఏదైతే జాఫ్ కట్టర్ ఉన్నదో ఆ పొద్దుగాల లేవన్నాడు దానికి వెళ్ళి నీళ్ళు కట్టన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
పొద్దుగాల ఎవరి మార్నింగ్ 10 గంటల లోపల మొత్తం అన్ని పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు దీనికి బోర్ నుంచి ఉందా అన్న వాటర్ ఫెసిలిటీ, అంటే బావి నుంచి ఉందా మీకు?
అదే బోరు నుంచి, బోరు నుంచి.
బోర్ నుంచి. బోర్ ఏమన్నా ఇప్పుడు గ్యాప్ ఇచ్చే అవకాశం ఉందా? మంచిగా వస్తున్నాయి నీళ్ళు?
లే నా గ్యాప్ ఇక్కడ లేదు, ఇక్కడ వాటర్ శాతం బాగుంది.
ఓకే ఓకే. అన్న ఇక్కడ వర్కర్లు పనిచేస్తారని చెప్పేసి అన్నారు కదా నలుగురు, వాళ్ళకి ఎంత ఎంత జీతాలు ఇస్తారన్న మీరు నెలకు?
అవును, ఒక్క వర్కర్కు 18,000 ఉంది. అంటే లోపల పనిచేసే వాళ్ళ, గీదల దగ్గర పనిచేసే వాళ్ళకు, గీదలకు ఏదైతే పశువులకు మేత తీసుకొని వస్తారో వాళ్ళకి 15,000 ఉంది, 15,000 ఉంది.
ఓకే. అంటే లోకల్ వాళ్ళకి 15-15 వేలు ఇస్తారు. ఓకే. ఆ మేత తీసుకొని వస్తా ఉన్నారు కదా పచ్చి మేత, దాన్ని అట్లనే ఇస్తారా బర్రెలకు, లేదంటే మన దానా లేక టైప్ చేస్తారా?
అవును, అదే చాప్ కట్టర్ ఉంది, చాప్ కట్టర్లో దానికి అంతా కటింగ్ చేసి చిన్న చిన్న చేసి వేసేస్తాము.
ఓకే అన్న. ఓకే అన్న, ఇప్పుడు ఈ బర్రెలకైనా ఆవులకైనా సీజనల్ వ్యాధులు ఏమన్నా వస్తాయా?
వస్తాయి వస్తాయి.
ఉమ్,
అంటే వర్షాకాలం సీజన్లో దానికి దోమ కానీ ఏది కలిసినప్పుడు దానికి పొదుగు వాపులు కానీ, బర్రె మనిషికి ఏ విధంగా దానికి వెళ్ళి నొప్పి రోగాలు వస్తాయో సేమ్ బర్రెకి అదే రకంగా వచ్చేస్తూ ఉంటాయి.
ఉమ్, ఓకే.
అంటే అప్పటిదప్పుడు బర్రె దానికి వెళ్ళి మన బీఆర్ఓలకి ఏం చెప్తాము అంటే, ఇది ఎవరైనా డైరీ ఫామ్ పెట్టాలని యువకులకు గమనించాల్సిందంటే పొద్దున సాయంత్రం పాలు పిండేటప్పుడు, మేత వేసేటప్పుడు బర్రె తింటుందా తింటలేదా దాని ఫుడ్ గమనించాల్సింది.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
బర్రె హెల్తీగా ఉందా లేదా అంటే ఇది ఓనరు ప్రతిరోజు చెక్ చేసుకోవాలి.
ఉమ్. ఓకేనా, ఇక్కడ డాక్టర్ ఎవరైనా పశు వైద్యులు ఎవరైనా వచ్చి చూస్తారా, లేకపోతే ఇక్కడ వీళ్ళే చూసుకుంటారా?
అంటే పశు వైద్యులు డాక్టర్ ఏమన్నా హెల్త్ బాగాలేకపోతే డాక్టర్లకు సంప్రదించి దానికి వాళ్ళు ఫోన్ చేసి పిలిపించుకొని దానికి ఏమో ట్రీట్మెంట్ చేయించుకుంటారు.
ఉమ్. ఈ పాలను మనుషులే పిండుతారా అన్న, లేకపోతే మిషన్లు ఏమన్నా?
లే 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 అదే మిషన్లో పెడితే దానికి వెళ్ళి పొదుగు వాపు వస్తుందని మిషన్లు ఏం మనుషులతోనే వినిపిస్తాం బీఆర్ఎల్.
ఓకే ఓకే అన్న. ఓకేనా, ఈ తర్వాత ఈ వేస్టేజ్ పెండ ఉంటుంది కదా, పెండ మొత్తం ఏం చేస్తారన్న మీరు మరి?
అవును, అంటే నేను ఒక లక్ష్యంతో రావడం జరిగింది డైరీ ఫామ్లో.
ఓకే
అంటే ఇక్కడ అంతని zahirabad ప్రాంతంలో ఉన్న రైతులదన్నీ, చెరుకు రైతులు కానీ పాడి పశువుల రైతుల దాన్ని కానీ అన్ని గమనించిన నేను. చిన్న చిన్న కుటుంబంలోకి వచ్చిన వ్యక్తిని 8 గంటలు పని చేస్తే కుటుంబం గడవలేని పరిస్థితి ఉంటుందని రావడం వల్ల పేడ అంటే మన దగ్గర అంత ఆలోచన ఉన్నా పెట్టుబడి పెట్టాలంత స్తోమత మనకు లేదు.
ఓకే. అవును.
అంటే పెట్టుబడి ప్రభుత్వం ఆలోచించి అంటే గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ స్థానికంగా ఏ లీడర్ అయినా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఇక్కడ నిధులు నియామకాలు దానికి లేదైతే ప్రజలకు ఏది అనుకూలంగా ఉంటుందని ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి డెవలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే ఓకే.
అది ఇప్పటిదాకా నేను మ్యాక్సిమం అంటే నేను పొలిటికల్ దానికి అన్నిట్ల దానికి అన్ని గమనించడం నేను 15-20 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఒక్క అంటే మన పిల్లలు చదువుకున్న వాళ్ళవి దానికి రైతుల గురించి దృష్టి పెడతలేరు ఈ zahirabad ప్రాంతంలో నేను గమనించిన.
ఉమ్, ఉమ్,
అంటే పేడ వల్ల ఏమవుతుంది అంటే అక్కడ పంజాబ్ కానీ హర్యానా కానీ మన గుజరాత్ కానీ గ్యాస్ ఉత్పత్తి చేస్తుంది, గోబర్ గ్యాస్ ఉత్పత్తి.
అవునవును.
ఆ గోబర్ గ్యాస్ వాళ్ళు ఉత్పత్తి చేయడం వల్ల ఏమవుతుంది, మళ్ళీ రైతులకు ఎంత బెనిఫిట్ ఉంటుంది అని అంటే, ఇది దానికి విజయ డైరీ ఆఫీసర్కి నేను చెప్పడం జరిగింది.
ఓకే.
సార్, విజయ డైరీ పెట్టడం వల్ల మంచి ఉద్యోగం, ప్రభుత్వం ఆలోచన విధానం మంచిది అది. ఈ గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేయండి, కరెంట్ ఉత్పత్తి చేయండి. ఆ వేస్టేజ్ వచ్చింది యూరియా పొటాస్ వాడుతున్నాం కదా, ఏదైతే వేస్టేజ్ మన గ్యాస్ ఉత్పత్తి అయిపోయినాక వేస్టేజ్ వస్తుందో అదే రైతు దానికి యూరియా బస్తాలాగా తయారు చేసి అమ్మితే ఈ విధంగా దాని కలుషితం జరగదు.
ఓకే.
zahirabad ఏరియాలో ఏ రైతువి యూరియా బస్తా గురించి, పొటాసు, డిఎఫ్ గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా ఉండదు.
ఓకే. ఓకే.
అది ఏ విధంగా దానికి ప్రొడక్ట్ తీయాలనేది ఇక్కడ ఉన్న అధికారులు కానీ, ఇక్కడ ఉన్న పొలిటికల్ లీడర్లు కానీ ఎవ్వరు మేము చెప్దామని పోతే దానికి వాళ్ళకు మాకు సమయం ఇయ్యరు.
ఓకే. ఓకే.
అరే రిప్యుటేషన్ ఇచ్చినప్పుడు ఆయన ఆలోచన ఏముంది, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, దానికని ఇది ప్రకటన తీసుకొని చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్న రైతులు ఏ విధంగా లాభాలు పొందుతాడు మన telangana రాష్ట్రం దానికి ఈ విధంగా ఆలోచిస్తే ఒక దానికి ఒక దేశానికి ఒక ఆదర్శంగా ఇవ్వగలుగుతుంది.
ఓకే.
దేశానికంటే భారతదేశానికి ఏం కాకపోయినా zahirabad కాన్స్టిట్యూన్సీ ఇంకో కాన్స్టిట్యూన్సీకి ఆదర్శంగా ఇవ్వగలుగుతుంది. పైన మన కాన్స్టిట్యూన్సీ గురించి మాట్లాడుకోవాలి.
అంటే ఈ పెండను మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు మరి?
ప్రస్తుతానికంటే నేను ఇక్కడ నా పొలాల్లోకే వాడుకుంటా నేను.
అంటే బయటకి ఏమన్నా అమ్మే ప్రయత్నం చేస్తారా?
అమ్మే ప్రయత్నం నాకు ఎందుకు వస్తామంటే నేను ఎరువులు కానీ ఎరువులు కానీ వేయను నేను.
ఓకే.
నాకు గోధుమ పెట్టుకున్నా వేయను, శనగ పెట్టుకున్నా వేయను నేను. నాకే ఎన్ని దాకా దానికి నెలకు వచ్చినా ఒక ట్రాక్టర్ పడుతుంది.
ఓకే.
నాకు దానికెళ్ళి 8 ఎకరాల పొలం కౌలుకు తీసుకున్నా, ఆ కౌలుకి వేయడానికే నాకు దానికెళ్ళి సరిపోతుంది. కాబట్టి ఎక్కడ అమ్మను నేను.
ఓకే అన్న, మొత్తం మీద ఇప్పుడు మీరు ఒక నెలకు ఎంత ఆదాయం వస్తుందన్న ఈ ఫామ్ నుంచి మీకు జీతాలు అవన్నీ విషయం?
నాకు అన్ని దాన ఖర్చు పోయి, మెయింటెనెన్స్ ఖర్చు పోయి ఈ 22 బల్ల మీద నాకు 1,20,000 మిగులుతుంది.
1,20,000 నెలకు.
నెలకు.
ఓకే ఓకే అన్న. ఓకే అండి, యువత ఎవరు కూడా నాకు ప్రభుత్వ ఉద్యోగమే రావాలని చెప్పేసి పట్టుబట్టి కూర్చుంటే ప్రభుత్వం ఎవరికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం లేదు. అందుకే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దిశగా మనం అడుగులేయాలని చెప్పేసి మన యువ రైతు విష్ణన్న గారిని చూసి మనం నేర్చుకోవాలని ప్రతి ఒక్కరు కోరుతున్నాను. ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే రాదండి, మనం ఆలోచించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూసుకోవాలని నేను చెప్తున్నాను. ఇంత చక్కటి బర్రెల ఫామ్ ఎట్లా పెంచాలి, ఏంది, మనం లాభాల బట్టలు సాగడానికి ఎలా ప్రయత్నాలు చేయాలని వివరించిన విష్ణన్న గారికి ధన్యవాదాలు అన్న.
ధన్యవాదాలు మీ టీవీ ప్రేక్షకులకు. అదేవిధంగా మీరు ఇంత సమయం తీసుకొని రైతుల గురించి దానికి వెళ్ళి ఆలోచించి మీరు వచ్చినందుకు ప్రత్యేకంగా మీ టీముకు అభినందనలు. రైతుల పక్షాన, అందరి పక్షాన ఈ విధంగా దానికి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ టీవీ politicalkeynews అందరికీ, అభిమానులకు అందరికీ ధన్యవాదాలు.
ఓకే.